సంబంధించి ఈరోజు బొమ్మకల్లో, అదేవిధంగా ముగ్దుంపూర్లో, ఇక్కడ చర్లబుత్కూర్లో, చామన్పల్లి, జూబ్లీ నగర్ ఇవన్నీ గ్రామాలలో నగరంలోని శివారు ప్రాంతమైనటువంటి బొమ్మకల్ ఆరవ డివిజన్లో లబ్ధిదారులకు సంబంధించినటువంటి ఎవరైతే ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయో వారన్నిటి కూడా భూమి పూజ చేసి ముగ్గు పోసి ఈరోజు పనులు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా కరీంనగర్ నియోజకవర్గంలో కొంత ఆలస్యమైనప్పటికీ కూడా మరి సాధ్యమైనంత తొందరలో లబ్ధిదారులకు పనులు ప్రారంభించాలనే ఉద్దేశంతో అన్నీ కూడా ఎక్కడికక్కడ భూమి పూజలు ప్రారంభం చేయడం జరిగింది. వీళ్ళే కాకుండా ఇంకా అవసరమైన మేరకు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు మొదటి దఫాలో ఇచ్చిన సందర్భంలో ఇంకా కొంత మరి లబ్ధిదారులకు సంబంధించి మరి పరిశీలన చేస్తూ ఉన్నాం. తప్పకుండా రాని ఇల్లు రాని ఎవరైతే అర్హులైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు అందించడానికి మరి మన ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. తప్పకుండా ఈ ఎవరైతే ఎల్ వన్లో మొదటి దఫా వచ్చిన వాళ్ళు కొంత కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళని డ్రాప్ అయినా, అదేవిధంగా అర్హులు ఉన్నటువంటి మరి ఎవరైతే లబ్ధిదారులు వాళ్ళకు మంజూరు కాలేదో వాళ్ళందరికీ కూడా తప్పకుండా మంజూరు చేస్తాం. టెక్నికల్గా ఎక్కడైతే ఎంత ప్రాబ్లం ఉందో వాటిని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టు కూడా తప్పకుండా పరిశీలించి మనందరికీ కూడా ఇండ్లు వచ్చే విధంగా చివరి లబ్ధిదారుని వరకు, అంటే ప్లాట్ ఉండి ఇల్లు లేని చివరి లబ్ధిదారుని వరకు కూడా ఇల్లంద ఇల్లు ఇవ్వడానికి మనం ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా ఈ అవకాశాన్ని మరి స్థానిక నాయకులు ఎవరైతే అర్హులైన లబ్ధిదారులు వాళ్ళ దగ్గర వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తీసుకొని ప్రజాపాలనలో అప్లై చేసి రాని వాళ్ళు ఎవరైతున్నారో ఫస్ట్ ప్రియారిటీగా, ఎందుకంటే వాళ్ళు ఆన్లైన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు మొదటి దఫాలో తప్పకుండా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. లేకున్నా మరి అర్హులైనటువంటి లబ్ధిదారులు ఉండి జాగాలుండి కొన్ని కారణాల వల్ల అప్లై చేసుకున్న వాళ్ళు కూడా వారికి ఏ విధంగా చేయాలనే, ఏ విధంగా అందించాలనేటువంటి దాన్ని ఆలోచన చేస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరికి చివరి లబ్ధిదారుని వరకు అర్హులైనటువంటి చివరి ఇల్లు అందించడానికి మనం ఈ ప్రభుత్వం కృతజ్ఞతతో ఉంది. తప్పకుండా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. స్థానిక నాయకులు ఈ దిశగా పనిచేయాలని చెప్పి కోరుతాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.